కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్లు సిరిపి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామము, కోయలకుంట్ల మండలము, నంద్యాల జిల్లా. సిర్పి పవన్ కుమార్ రెడ్డి, లింగాల విలేజ్, కోయలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా ఎద్దులు.
హలో, మొదటి రౌండ్ పూర్తయినది. 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లు పూర్తి చేసి శిల్పి పవన్ కుమార్ రెడ్డి.
ముసలోనివి ఒకటి కోడ ఒకటి
రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 27 సెకండ్లు పూర్తి చేశారు. మిత్రమా, ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న తిలకన్నా రెండవ రౌండ్లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శిల్పి పవన్ కుమార్ రెడ్డి, లింగాల గ్రామం, కోయలకుంట్ల మండల్. తదుపరి గుండము చెన్నారెడ్డి గారు ఖానాల వారు సిద్ధంగా రావాలి. ఖానాల అవునా అవునా.
కోడిదూడ ఇంతుంది అంతేది. కోడిదూడ పోగేసుకొచ్చా. ఇంతేనండి, ఇంతేంది కోడిదూడ పోగేసుకొచ్చారు. 15 14 వేలే.
ఒక చేత కొట్టు, ఒక చేత కొట్టు.
అవి కోడ ఒకటి 4 గంటలు ఉంది, ఒకటి 6 గంటలు ఉంది.
మూడవ రౌండ్ పూర్తయినది.
మాటినది అది.
750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మూడవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. పికప్ కావాలి. పవన్ కుమార్ రెడ్డి, లింగాల గ్రామం, కోయలకుంట్ల మండలం. ఒక చేత కొట్టంటే ఏం అర్థం కాదా నీకు?
గుంజినాక రాదని చెప్పవు.
ఆ!
నాలుగవ రౌండ్ పూర్తయినది. 7 దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నాలుగవ రౌండ్లో 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శిల్పి పవన్ కుమార్ రెడ్డి, లింగాల గ్రామం, కోయలకుంట్ల మండల.
3 వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేసినాను. Mourya Reddy 9999 okay YouTube.
పొద్దున్న కూడా తీసినావా?
పొద్దున 3 కాళ్ళు పెట్టినా మౌర్యారెడ్డి దాంట్లో ఉన్నాయి.
ఫస్ట్ వచ్చింది కొట్టినా
ఫస్ట్ సెకండ్ థర్డ్ అయిపోయినాయి, పెట్టేసినాను.
పెట్టేసినావా?
మిగతావి రాత్రికల్లా వస్తాయి.
ఐదవ రౌండ్ పూర్తయినది.
Mourya Reddy 9999.
1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
Maurya MOURYA YouTube
సిరిపి పవన్ కుమార్ రెడ్డి, లింగాల గ్రామం, కోయలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
9999.
అవురా అవురా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి మిత్రమా ఆరవ రౌండ్లో 25 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. సిరిపి పవన్ కుమార్ రెడ్డి, లింగాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా.
వచ్చినాయి. ఒకటో కాడ, రెండో కాడ, మూడో కాడ వరకు వచ్చినాయి.
నిబంధన మేరకు తోలాలి, కామా చేయి తగలకూడదు, జాయింట్ గా రెండు చేతులతో కొట్టరాదు.
20 పట్టెలు
ఫస్ట్ అది మధ్యలో వచ్చిన
కమిటీ వారికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సగంలో నుంచి తీసినావు.
4 రౌండ్ కాడనే వచ్చిన టక్కున వెంటనే తీసి మొదటి కాడి
ఇది జనది వస్తుందా?
రాసిన వస్తూనే ఉంటుంది.
మొదటి కాడని రాసిన.
అదే
ఏడవ రౌండ్ అయినది. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసి మిత్రమా 4వ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 7వ రౌండ్లో 30 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. 8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసి 4వ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కాస్త పికప్ అయినాయి. చూద్దాం చివరికంటూ ఏమైతుందో. గుండమ్మ చెన్నారెడ్డి గారు ఖానాల వారు రావాలి. ఖానాల ఎద్దులు రావాలి. ఖానాలవి గుండమ్మ చెన్నారెడ్డి గారు ఖానాల కోపుతాలు కాడిమాను పట్టేటన్ని కట్టుకొని రావాలి. ఖానాల ఎద్దులు ఏడులో ఏం కథనో చూడరి. 9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసి మిత్రమా 4వ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 9వ రౌండ్లో 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. సిరిపి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోయిలకుంట్ల మండలం, నంద్యాల. గుండమ్మ చెన్నారెడ్డి గారు ఖానాల ఎద్దులు రావాలి. గుండమ్మ చెన్నారెడ్డి గారు ఖానాల ఎద్దులు రావాలి. ఖానాలవి గుండమ్మ చెన్నారెడ్డి గారు ఖానాల ఎద్దులు.
లైబ్రరీ పెట్టినా లైబ్రరీ లైవ్ కాదు, రాత్రికి వస్తాయి ఇవన్నీ.
హలో, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేశారు. మిత్రమా 4వ స్థానానికి 10వ రౌండ్లో 50 సెకండ్ వెనుకున్నాయి.
వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
Next match Rangapuram MRM
సిరిపి పవన్ కుమార్ రెడ్డి లింగాల. లింగాల
లైన్ వేసుకోండి, లైన్ వెళ్ళిపోండి. వాళ్ళు ఎన్ని మ్యాచ్లు ఆడుతున్నారు?
వాయన ఉరికేటట్టు ఉన్నాడా? నువ్వు చూడు.
గీతాంజలి టీం రావాలన్నా?
ఆయన ఊరికినాడంటే నేను వారం పాటు పనిచేస్తాను ఇక్కడ.
రంగాపురం ఎంఆర్ఎం టీం రావాలా?
11వ రౌండ్ పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసి 4వ స్థానానికి బాగా వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. సిరిపి పవన్ కుమార్ రెడ్డి, లింగాల గ్రామము, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా. సమయము మీకు 4 నిమిషాలున్నది.
రెడీగా ఉండాలన్నా.
మీకు చెప్తే అర్థమే కానే కాదు చూడు.
రంగాపురం ఉదయ టీం
సరిగ్గా ఏదో ఒకటి చేసేంత వరకు మీరు మానకనే మానకరు.
బెదంచెర్ల. ఈ మ్యాచ్ తర్వాత నెక్స్ట్ మ్యాచ్ అన్న. రంగాపురం ఉదయ టీం బెదంచెర్ల. ఇప్పుడు జరిగే
12వ రౌండ్ పూర్తయినది.
ఎంఆర్ఎం
3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు.
గీతాంజలి టీము
ఎందుకనే ఉంది. 4వ స్థానానికి బాగా వెనుకబడి కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే 15 పట్టెలు తిప్పి 239 అడుగుల దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. మీరు కాళ్ళ సందుల్లో మీరే అడ్డమవుతున్నారు. ఇద్దరు బాగానే ఉంది. సమయము 3 నిమిషాలు ఉన్నది. కట్టె పక్కన పెట్టి తిరిగనా గుంజయ్యి గులాబ్ చూడ అట పక్కకి నేను తీసుకుంటా. కానీ అడే అడి అడేసి దాన్ని నెంబర్ తిరుగు.
గీతా టీం వచ్చింది. రంగాపురం ఎంఆర్ఎం టీం రావాలన్నా?
13వ రౌండ్ 12 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేశారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 59 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నెక్స్ట్ మ్యాచ్ అయిపోయిన తర్వాత బేతంచెర్ల వర్సెస్
మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి. ఇటు తిప్పి 239 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగే అవకాశం ఉంది. శిల్పి పవన్ కుమార్ రెడ్డి, లింగాల, కోయలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా. 2 నిమిషాలు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి.
ఆర్ఎస్ రంగాపురం గ్రామంలో
14వ రౌండ్ 13 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేశారు. ఎన్నిసార్లు చెప్పాలా? మంచిదేనా ఏమన్నా? మీరు చేసే తండాల పనులకు మాకు తిట్లు తినిపిస్తారు. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఆ కృష్ణ కర్ర తీసుకురా.
ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత బేతంచెర్ల రంగాపురం ఉదయం టీం రానన్నా, ఈ మ్యాచ్ లేదు. రంగాపురం ఎంఆర్ఎం టీం కెప్టెన్ రావాలా, ఉందా లేదా? ఏం సార్, రంగాపురం ఎంఆర్ఎం లేదా? డ్రెస్ మార్చుకున్నాడు సార్. బేతంచెర్ల టీం, రంగాపురం ఉదయం టీం రాలేదా?